విజయసాయిరెడ్డి గారు వైసీపీ నుంచి, టీడీపీ నుంచి విపిఆర్ గారు పోటీ చేస్తున్నారు. మొన్నటి వరకు వీళ్ళిద్దరూ ఒకటే పార్టీలో ఉన్నారు, ఇప్పుడు ప్రత్యర్థులుగా మారారు. ఎవరికి గెలుపు అవకాశాలు ఉంటాయినా?
విజయసాయి రెడ్డి గారికి గెలుపు. నిన్న లోకేష్ వచ్చినప్పుడు లోకేష్ ప్రజాకాలంలో యువగళంలో చెప్పాడు, ఏమి రెడ్డి నేను మొన్న యువగళంలో వచ్చినప్పుడే నాతో టచ్లో నేను మాట్లాడాను అన్నాడు. ఇదంతా గూడు పుటాని, గూడు పుటాని ముందు నుంచి ఒప్పందంతోనే ఇప్పుడు పోయాడు. ఇప్పుడు జరిగింది కాదు ఇది, ఏదో సొట్టేసి ఆడ మైనార్టీకి ఇచ్చారని అవన్నీ తప్పు. అది వాళ్ళు ఎప్పుడైనా టచ్లో ఉన్నారు, కాకపోతే సమయం కోసం ఆగారు, సొట్టు పెట్టి సొట్టు పెట్టిపోయారు. ఇప్పుడు కానీ జగన్ రాకపోతే ఈ నేస్తాలు వస్తాయి కదా, కాపు నేస్తం, ఓబీసీ నేస్తాలు, ఇవి మొత్తం రద్దు అయిపోతాయి. పింఛను కూడా అల్లకొల్లం అవుద్ది, ఇచ్చేటి కూడా ఇళ్ళకి చివరు. ఇవి నిన్నటి గతి లేదు. ఈరోజు కూడా ఎవరికి పింఛన్లు వస్తాయో తెలియదు, అకౌంట్ అంటున్నారు అది కూడా తెలియదు. ఏదైనా కానీ జగనన్న వస్తేనే మనకు ప్రభుత్వం బాగుంటుంది, ప్రతి ఒక్కరూ సుఖంగా ఉంటారు. ఈ పథకాలు కానీ ఈ పథకాలన్నీ కొనసాగించాలంటే మనకు జగనన్నే కావాలి.
మరి విజయసాయిరెడ్డి గారు సొంత జిల్లా ఇది, నెల్లూరు జిల్లా అనేది. సో ఇక్కడ నుంచి ఆయన ఫస్ట్ టైం ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి జిల్లా ప్రజల ఆదరణ ఎలా ఉంటుంది?
జిల్లా ప్రజల ప్రజల ఆదరణ బాగుంది. కాకపోతే వీళ్ళు ప్రచారం చేస్తున్నారు ఆయన ఇన్ని రోజుల నుంచి ఎక్కడ పోయినారు అని. కానీ ఇన్ని రోజుల నుంచి అతనికి ఈ అవకాశం రాలా. అతను ఏదో అక్కడ చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఈ వేమిరెడ్డి కల్పించాడు, నెల్లూరు అనేదానికి ఎదురు తిరిగి వీళ్ళ అటర్ ఫ్లాప్ చేయాలని చూశాడు. దానివల్ల జగనన్న విజయసాయి రెడ్డిని పంపించాడు. దానికి ప్రజలందరూ ఆమోదం తెలిపారు. ఏం లేదు, ఇంక నుంచి ఇక్కడే ఉండి చేస్తా అన్నాడు, చేస్తాడు కూడాను, మాట నిలబెట్టుకుంటాడు. ఇట మాట తప్పి పార్టీలు మారే వ్యక్తి కాదు.
సో టీడీపీ కూడా మేనిఫెస్టో ఇచ్చింది కదా, మరి జనాలు టీడీపీ వైపు మొగ్గు చూపంటారా?
ఏంది చూపేది బీజేపీ వాళ్ళ కూటమి మొగ్గు చూపలా. ఇవన్నీ ఎన్ని వేల కోట్లు వస్తాయి? అప్పుడు మరో శ్రీలంక వద్దన్నారు, ఇప్పుడు అమెరికా వద్దా లేకపోతే చైనా అవుతుందా, జపాన్ అవుద్దా? ఇవన్నీ మోసాలు, ఎవడు నమ్మడం లేదు జనాభా. ఎవరింట్లో పోయి ముసలి వాళ్ళని అడిగినా కానీ ఎవరిని అడిగినా కానీ అమ్మ మేము జగనన్నకే ఇస్తున్నాం అంటున్నారు.